Andhra Pradesh Krishna జిల్లా ఉయ్యూరులో విషాద ఘటన చోటు చేసుకుంది. పెళ్లైన 6 నెలలకే భర్త వేధింపులు భరించలేక నవవధువు ఆత్మహత్య చేసుకుంది. సూసైడ్కి ముందు ఆ నవవధువు రాసిన లేఖ కన్నీరు పెట్టిస్తుంది. పెళ్లైన 6 నెలలకు వివాహిత ఆత్మహత్య చేసుకుంది. 24 ఏళ్ల శ్రీవిద్య ఎంఎస్సి చదువుకొని ఓ ప్రైవేట్ కళాశాలలో లెక్చరర్గా పనిచేసింది. భర్త ఉయ్యూరు మండలం కలవపాముల గ్రామంలో విలేజ్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్లైన నెల రోజుల నుంచి రాంబాబు శ్రీవిద్యను వేధింపులకు గురి చేయడం మొదలుపెట్టాడు. అందరి ముందు హేళనగా మాట్లాడడంతో పాటు దారుణంగా కొట్టి చిత్రహింసలకు గురి చేసేవాడు. ఇన్ని నెలలు రాంబాబు వేధింపులను మౌనంగా భరిస్తూ వస్తున్న శ్రీవిద్య ఇంట్లో వాళ్లకు చెప్పుకొని బాధపడేది. ఈ క్రమంలోనే రాంబాబు వేధింపులు తీవ్రమవ్వడంతో ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో శ్రీవిద్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. శ్రీవిద్య తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే శ్రీవిద్య ఆత్మహత్య కేసులో విచారించే కొద్దీ సంచలన అంశాలు వెలుగులోకి వచ్చాయి. భర్త రాంబాబు వ్యవహార శైలి, తన ప్రవర్తించిన తీరుపై సూసైడ్ నోట్ రాసి మరీ శ్రీవిద్య ఆత్మహత్య చేసుకుంది. తన భర్త కిరాతకుడని, ఎలా పడితే అలా కొట్టేవాడని పేర్కొంది. శ్రీవిద్య సూసైడ్ నోట్లో ఇలా రాసుకొచ్చింది: నా భర్త పెట్టే చిత్రహింసలు భరించలేకపోతున్నా. జుట్టు పట్టుకొని మంచానికేసి కొడుతుండడంతో తలంతా నొప్పిగా ఉంది. రేపు రాఖీ పండుగకు ఉండనేమో, నాన్నంటే నాకు ధైర్యం. ఈ స్థితికి కారణమైన భర్త, అతని కుటుంబ సభ్యులను ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు అంటూ సూసైడ్ నోట్లో రాసింది. అంతేకాకుండా ఓ అమ్మాయి ముందు నేను పనికిరాను అంటూ రాంబాబు హేళనగా మాట్లాడాడు. ఆ అమ్మాయి ముందు చేసిన హేళన జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నా. రోజు తాగి నన్ను హింసిస్తున్నాడు. నా తలను మంచానికి వేసి కొట్టి వీపుపై పిడిగుద్దులు గుత్తాడు. మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప. అమ్మ నన్ను నాన్నను ప్రతిసారి తిడుతున్నాడు. నేను పేపర్ కరెక్షన్స్ చేస్తుంటే తీసుకొని ఎగరవేశాడు. ఆ పేపర్స్ తీసుకెళ్లి కాలేజీ వారికి ఇచ్చేయండి. అరే తమ్ముడు జాగ్రత్త, ఈసారి నేను నీకు రాఖీ కట్టలేనేమో. అమ్మ నాన్నను జాగ్రత్తగా చూసుకో తమ్ముడు అంటూ సూసైడ్ నోట్ రాసిన శ్రీవిద్య బలవన్ మరణానికి పాల్పడింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.